ఎంతమంది వచ్చినా సరిపోలేదని మాట రాకూడదు, సరేనా?
అలాగేనమ్మా.
అవును, రాహుల్ ఎక్కడా? రాహుల్, రాహుల్ ఇక్కడ కూడా ఆటలేనా?
అది ఇవ్వమ్మా. వస్తున్నాను రా.
ఆ, ఏమి వనభోజనాల గుమగుమలు. అవును, ఈ మానవులు ఇంట్లోనే పూజలు చేసి నైవేద్యాలు పెట్టుకుంటారు కదా, ఇలా సంవత్సరానికోసారి వనాలకొచ్చి వంటలు చేసి పూజలు చేసుకుంటారెందుకో? బహుశా తమతో పాటు పక్షులకి కీటకాలకి వంటకాలు పెట్టి ప్రకృతి మీద తమకున్న భక్తిని తెలియజేయటానికై ఉంటుంది. అవునా దేవి? ఏంటి అదోలా ఉన్నావు?
ఏం లేదు, ఈ పౌర్ణమి ఇలాగే ఉండిపోతే మీరు నాగలోకం వెళ్ళరు కదా అని.
దేవి, నువ్వు నాకోసం ఎదురుచూడటం తప్ప నువ్వు చేయవలసిన జ్యోతిర్లింగాల దర్శనయాత్రని నిర్లక్ష్యం చేస్తున్నావు. నాకు తెలుసు అదంత సులభం కాదని. అన్ని పరీక్షలు నెగ్గితేనే ఆ పరమశివుని కృప వల్ల నాగలోక ప్రవేశం కలుగుతుంది. అప్పుడు మనకి ప్రతిరోజు పౌర్ణమే కదా. ఆ వనభోజనాల గుమగుమలు మనల్ని రారమ్మని ఆహ్వానిస్తున్నాయి. పద వెళ్దాం.
కొండదేవతలు మొహమాట పడకండి, తినండి.
దేవి, ఏంటలా చూస్తున్నావు? తిను.
తొందరగా వెళ్ళి తాంబూలాలు ఇవ్వండమ్మా.
అలాగేనమ్మా.
అమ్మా, కన్న తల్లిలా కడుపు నిండా తిండి పెట్టావు. పిల్లా పాపలతో కలకాలం చల్లగా బతుకు తల్లి. వస్తా. ఈ మాంత్రికుణ్ణిలాగే వదిలేస్తే ఏదో ఒక రోజున మనల్ని బంధించి మణిని సాధిస్తాడు.
ఆవేశపడటం తప్ప మనం అతన్ని చేయగలిగింది ఏమీ లేదు. వాడు తన మహాతాంత్రిక విద్యలతో పాటు ఎంతటి నాగునైనా సరే తన అపార నాగస్వర విద్యతో వశం చేసుకోగల మహాదిట్ట. మనం వాణ్ణి కాటేసి చంపాలనుకున్నా మన విషం వాణ్ణి ఏమీ చేయదు.
అంటే వాడికి భయపడుతూ మనం బతకాల్సిందేనా?
మనం వాడి కంటపడకుండా మన జాగ్రత్తలో మనం ఉంటే చాలు. దేవి, ఇప్పుడు ఆ మాంత్రికుని గురించి ఆలోచించి ఈ పౌర్ణమిని అమావాస్య చేసుకోవద్దు. పద వెళ్దాం.
చూస్తావేంట్రా, వెళ్ళి బిల్లు పట్రా.
బాబోయ్, అది పొదల్లో పడి ఉంటుంది.
ఛీ, నేనే వెళ్తాను.
రేయ్ జాగ్రత్త, పొదల్లో ఏమైనా ఉంటాయి.
ఉంటే నాకే చేతిలో కర్రుందిగా, ఒకే దెబ్బ.
రాహుల్, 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 ఏమైందిరా?
పావు కరిచిందమ్మా.
నాయనా, రాహుల్, అమ్మా, పిల్ల పాపలతో చల్లగా ఉండాలని దీవించావే. చూడమ్మా, నా బిడ్డ ఎలా గిలగిల్లాడుతున్నాడో. అయినా మీరు కొండ దేవతలే, ఎలాగైనా నా బిడ్డను బ్రతికించమ్మా, బ్రతికించు.
తప్పుకోండి.
నాకు కాటు వేసిందన్నమాట.
చూడమ్మా, వీడి కాలు కట్టుకట్టి నిద్రపోకుండా చూడు. పసరాకు తెస్తాను.
దేవి, ఏమిటి అదోలా ఉన్నావు?
పొరపాటు జరిగిపోయింది స్వామి. అరగంట ముందు మనకి కడుపు నిండా భోజనం పెట్టినా ఆ తల్లి బిడ్డనే నేను కాటేశాను. మీకు దెబ్బ తగిలినందుకు ఆవేశపడ్డాను గాని పిల్లా పాపలతో సుఖంగా బ్రతకమని దీవించింది మర్చిపోయాను.
నువ్వు కావాలని కాటువేయలేదు కదా, అది ఆ కుర్రోడి తప్పిదానికి శిక్ష. అయినా ఇప్పుడు మనం ఏం చేయగలం?
మన కడుపు నింపిన ఆ తల్లికి మనం కడుపు కోత విధించలేంగా. ఆ కుర్రాన్ని బతికించాలి, లేకపోతే మన దీవెనకు అర్థం ఉండదు.
అదెలా సాధ్యం? ప్రాణదాత పరమేశ్వరుడు ఒక్కడే. మనకు దేవతాశక్తి ఉన్న పరిమితమేగా.
విషం వెనక్కి తీసుకుంటాను.
అప్పుడేం జరుగుతుందో తెలుసా? నీ జీవశక్తులన్నీ అతనిలోకి వెళ్ళి అతను బతుకుతాడు, నువ్వు మరణిస్తావు.
అయినా సరే ఆ పిల్లాన్ని బ్రతికించాలి, బ్రతికిస్తాను. మనం ఇచ్చాదారి నాగులమైనా మన స్వేచ్ఛతో పాటు మనల్ని ఆరాధించే వాళ్ళ కష్టాలు తీర్చాలిగా.
అతన్ని బ్రతికించటమే నీ కోరికైతే ఆ పని నేను చేస్తాను. కంగారు పడకు. నాగలోకవాసినైన నేను నా జీవశక్తితో చనిపోయిన దేన్నైనా బతికించగలను. ఇది నాకు మరణం కాదు. ఒక శరీరంలో నుంచి మరో శరీరంలోకి నా ఆత్మ జరిపే మజిలీ మాత్రమే. నీ విషాన్ని అతని శరీరం నుండి లాగేసి నా ఆత్మని అతని శరీరంలోకి ప్రవేశపెడతాను. మనిషి జీవించేది కొద్ది కాలమే కనుక అతని మరణానంతరం తిరిగి నా ఆత్మ యథారీతిని నా శరీరంలోకి ప్రవేశిస్తుంది. త్వరపడి నువ్వు అతని సహజ మరణానికి ముందుగానే నా ఆత్మను బయటకు రప్పించడానికి ప్రయత్నించుకో. నేను చూసిన క్షణాల్లో ఒక్కొక్కసారి నేను మరో శరీరంలోని ఆత్మనన్న విషయాన్ని మర్చిపోయి ఓ వింత పరవశానికి లోనవుతాను. దేవతగా నీ మాట నువ్వు నిలబెట్టు, భర్తగా నీ దివ్యను నేను కాపాడతాను.
అదే
అడ్డు చెప్పకు, నటరాజు మీద ఆన.
అయ్యా పరమేశ్వర, నా బిడ్డని కాపాడడానికి ఈ నాగరాజుని పంపావా తండ్రి?
కుర్రాడి శరీరం నుంచి విషాన్ని లాగగలిగింది అంటే ఇది మామూలు నాగై ఉండదు, ఇచ్ఛాదారి నాగే అయి ఉంటుంది. ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది.
దేవి, మనం సుఖదుఖాలకు అతీతులం. నువ్వు భూలోకంలో ఉండటం వల్ల ఒక మామూలు మనిషిలా ఆవేదన పడుతున్నావే కాని మనం నాగులమన్న సంగతి మర్చిపోతున్నాం.
పౌర్ణమి ఎప్పుడొస్తుందా, మీరెప్పుడొస్తారా అని ఎదురు చూశాను నేను. మీరు లేరని తెలిసి ఎలా జీవించను స్వామి, ఎలా జీవించను?
కొద్ది కాలం నేను నాగలోకం నుంచి రాలేదనుకో. ఈలోగా నువ్వు జ్యోతిర్లింగాలన్నింటినీ దర్శించి ఆ పరమశివుని ప్రసన్నం చేసుకో.
నువ్వు చేయవలసిన ముఖ్యమైన పని ఒకటుంది. నా కళేబరాన్ని జాగ్రత్తగా కాపాడాలి. ఎందుకంటే నా జీవశక్తులు తిరిగి నా కళేబరంలో తప్ప మరే నాగులోను ఇమడవు. నువ్వు మాత్రం ఆ మాంత్రికుని బారిన పడకుండా జాగ్రత్త పడు. ఈ విషయం ఆ మాంత్రికుడికి తెలిసిందో నా ఆత్మని బయటికి తీయటానికి ప్రయత్నిస్తాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివ.
అమ్మా,
రాహుల్ బాబు.
అమ్మా.
జీవశక్తుల్ని కోల్పోయిన నా భర్త శరీరం. జ్యోతిర్లింగాలన్నింటినీ దర్శించి దీక్షను పూర్తి చేశాను. ఆ సంతోషంలో నా భర్త శక్తులున్న మానవుణ్ణి చూడాలని వెళ్ళాను. అక్కడ తెలిసింది అతని తల్లి చనిపోయిందని, అతనక్కడ లేడని. ఏ తల్లికైతే పుత్రశోకం ఉండకూడదని ఆమె కొడుకుని బ్రతికించామో, ఇప్పుడు ఆ తల్లే లేనప్పుడు నా దీవెనకు అర్థమే లేదు. నా భర్తని పొందాలనుకున్నాను. తప్పేమీ కాదుగా. నా జన్మస్థలంలో అతనున్నాడని తెలుసుకొని నా శక్తితో అతన్ని రప్పించుకున్నాను.
అమ్మా, నీ శక్తితో అతను ఎక్కడున్నాడో తెలుసుకోగలిగావు, కానీ అతడే నీ భక్తురాలి భర్తని మాత్రం తెలుసుకోలేకపోయావా? నేను పడే ఆవేదన్ని అర్థం చేసుకోలేకపోయావా?
లక్ష్మి, కానీ నీకు అర్థం కాని విషయం ఒకటుంది. అతని దేహంలో దాగి ఉంది దైవశక్తి. ఆ శక్తి నీ బ్రతుకుని పండించుకోవడానికి పనికిరాదు. నీకు నిజంగా నా మీద భక్తిభావమే ఉంటే ఒక భక్తురాలికి దేవత చేతులు జోడించి ప్రార్థించే విచిత్ర స్థితిని మాత్రం కల్పించకు.
అమ్మా,
అతని మీద ఆశ వదులుకో.
అమ్మా, శక్తి సంపన్నురాలివైన నీకు చెప్పగలిగేదాన్ని కాదు. ఆయనలో ఉన్నది దైవశక్తి అయితే అది తీసుకుని మానవ శక్తిని తిరిగి ఆయనలో ప్రవేశపెట్టచ్చుగా. చెప్పమ్మా.
లక్ష్మి, నాదైన దైవశక్తిని తీసుకోగలనే కాని తిరిగి అతని జీవశక్తిని ప్రసాదించలేను.
అభయమిచ్చి ఆశీర్వదించాల్సిన దానివి ఐదోతనాన్ని తీసుకుంటానంటే ఎవరికి చెప్పుకోను?
నీ ఐదోతనం గురించి ఇంతగా ఆవేదన పడుతున్నావే, మరి నేను పడిన శ్రమ తపస్సు అన్నీ వృధా అయితే ఎవరికి చెప్పుకోను?
అమ్మా, ఒక్కసారి ఆలోచించుకో. ఆ రోజు నువ్వే ప్రాణత్యాగం చేసి అతన్ని బ్రతికిస్తానన్నావే, అదే జరిగి ఉంటే జ్యోతిర్లింగాల దర్శనం అయ్యేదా? నీ శ్రమకు తగ్గ ఫలితం లభించేదా? మనిషి జీవించేది కొద్ది కాలమే అని చెప్పి అతని మరణానంతరం తిరిగి బ్రతుకుతానన్నాడు నీ భర్త. ఆయన ఆయువు తీరకుండానే అల్పాయుష్యుణ్ణి చేస్తానంటున్నావు నువ్వు. ఆనాటి త్యాగం ఇప్పుడు ఎందుకమ్మా ఇలా స్వార్థంగా మారింది? స్వార్థం మనిషి లక్షణం, త్యాగం దైవ లక్షణమమ్మా. తల్లి, నా భర్తను చంపాలనుకుంటే ముందు నన్ను చంపు. నీ భర్తనే కోరుకుంటావో, భక్తురాల్ని చంపుకుంటావో నీ ఇష్టం.
అయ్యా విశ్వనాథం గారు,
వీడెక్కడ చూస్తున్నాడు?
అబ్బా అయ్యా విశ్వనాథం గారు, ఆ పింజారి మూతి గంజాయి మొహం కోటిగాడు వట్టి దొంగ వేధమండి. గుంటనక్కని రాబందుని కలిపితే పెంటమొహం కోటిగాడు అవుతాడండి. అయ్యా అయిందేదో అయిపోయింది. ఇప్పుడు మంచి మందులు ఇస్తున్నానండి, వాడండి. వారం రోజుల్లో మీరు ఎగిరి గంతులేసుకుంటూ వెళ్ళి ఆ కోటిగాని ఎరగదీస్తారు మీరు.